తమిళనాడు రాజకీయాల్లో ఇప్పుడు టీవీకే పార్టీ వచ్చిన తర్వాత ఒక మార్పు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు డిఎంకే, అన్నా డిఎంకే పార్టీని జయలలిత గారు ఉన్నంత వరకు కూడా ఎవరూ ఏం చేయలేకపోయారు. ఆవిడ మేనియా అలాంటిది. పైగా ప్రజల్లో ఆవిడకున్నంత పట్టు, అలాగే ఆమెపై ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమ ఎప్పటికీ ఎవరు తగ్గించలేకపోయారు. ఆ ఒక్క మనిషిని చూస్తే చాలు అన్నా డిఎంకేకి ఎక్కడ లేని బొజ్జు ఏర్పడిపోయింది. దానివల్ల డిఎంకే భయపడిపోయింది కూడా. అలాంటి పరిస్థితుల్లో జయలలిత గారు అనారోగ్య కారణాలతో చనిపోవడం వల్ల ఈ రోజు డిఎంకే అధికారంలోకి వచ్చింది. అయితే డిఎంకే అధికారంలోకి వచ్చింది, అన్నా డిఎంకే ఎలాగో రెండు ముక్కలు అయిపోయింది, పైగా బలహీనపడ్డాయి రెండు ముక్కలు కూడా. జయలలిత గారు లేరు కాబట్టి ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో కూడా మందే విజయం అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు టీవీకే పేరుతో విజయ్ పెట్టినటువంటి పార్టీ, అలాగే ఇప్పటి వరకు రెండు భారీ బహిరంగ సభలు పెట్టడం, ఆ సభలకి విపరీతంగా క్రౌడ్ రావడం, అలాగే దానికి మంచి పేరు రావడం, అది సక్సెస్ అవడంతో ఇప్పుడు డిఎంకే నేతల్లో ఒక భయం పట్టుకుంది. అయితే మొన్న విజయ్ నిర్వహించినటువంటి రెండో సభకి విపరీతంగా జనాలు వచ్చేసారు. ఆ సభలో కూడా మాట్లాడుతున్నాడు, నేను తమిళనాడు రాజకీయాలు మార్చేస్తాను, దేశం అంటే ఏంటో, రాష్ట్రం అంటే ఏంటో, ప్రజల యొక్క అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో, ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్నిటిని మార్చేస్తాను, అధికారం కోసం అయితే అడ్డుదారులు తొక్కను అని చెప్పుకొస్తున్నాడు. అయితే దీని మీద ఇప్పుడు డిఎంకే పార్టీ నేతలు కొన్ని ఫోటోలు షేర్ చేస్తున్నారు. ఆ రోజు ఆ సభకు సంబంధించినటువంటి ఫోటోలు షేర్ చేస్తూ, ముందు నువ్వు పెట్టినటువంటి సభ అయిపోయిన తర్వాత దీన్ని క్లీన్ చేసే ఏర్పాట్లు చూడు, ఇక్కడ ఒక చెత్త డంపింగ్ యార్డ్లా తయారైంది, విరిగిపోయిన చెప్పులు, కుర్చీలు, ప్లాస్టిక్, అన్నం తిన్నటువంటి ప్లేట్లు అన్నీ అక్కడే ఉండిపోయాయి. దీన్ని ప్రభుత్వం ఏ విధంగా చూడాలి? మీరు ఫస్ట్ ఏదైతే సభ ఏర్పాటు చేస్తారో ఆ సభను క్లీన్ చేసేటటువంటి బాధ్యత కూడా మీరే తీసుకోవాలి, అంతేగాని ప్రభుత్వాలు తీసుకో. ముందు నువ్వు ప్రభుత్వాన్ని నడిపించాలంటే ఇలాంటి చెత్త పనులు మానేసే రాజకీయాలు చేయడం కాదు, కానీ దాన్ని పరిశుభ్రంగా చేయాలంటూ ఇప్పుడు డిఎంకే వచ్చేసి కొన్ని ఫోటోలు షేర్ చేస్తూ ట్యాగ్ చేస్తూ ఈ విధంగా విమర్శలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే వచ్చే సంవత్సరం ఎన్నికల కోసం ఇటు డిఎంకే, టీవీకే, అన్న డిఎంకే, అటు బీజేపీ, కాంగ్రెస్ ఎలాగో డిఎంకేలో భాగంగా ఉంది కాబట్టి అన్నీ కూడా ప్రచారంలో మునిగిపోయాయి. ఇక బీహార్ ఎన్నికల యొక్క దీని మీద కూడా ఆధారపడి ఉంది. అయితే ఇక బీహార్ ఎన్నికల్లో రిజల్ట్ కోసం కూడా చూస్తున్నారు. అంటే ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అనుకోండి, కాంగ్రెస్ అంటే ఆర్జేడీ కనుక అధికారంలోకి వచ్చింది అనుకోండి, కాంగ్రెస్కి మళ్ళీ అక్కడ బొజ్జు ఏర్పడినట్లు. బీజేపీ అధికారంలోకి వస్తే తమిళనాడులో పెద్దగా ప్రభావం చూపించకపోయినా కానీ ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుంది. బీజేపీ అధికారంలోకి వస్తే న్యూట్రల్గా అయినా ఉండొచ్చు, లేదా దానికి ప్లస్ అయినా అవ్వచ్చు బీజేపీకి అన్న డిఎంకేకి. ఒకవేళ బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే ఇక్కడ బీజేపీ బొజ్జు తగ్గుతుంది, అలాగే ఇక్కడ కాంగ్రెస్ ఎంతో కొంత ఊపందుకున్నట్లుగా తమిళనాడులో కూడా ఉంటుంది. కాబట్టి దీని మీద కూడా చూస్తున్నారు. కాకపోతే అంత ఎఫెక్ట్ అయితే చూపించదు. ఎన్నికలకు వచ్చేసరికి తమిళనాడు తమిళనాడే.